ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘ పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఇంట్లో పూజ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఈసారి మాఘ పౌర్ణమి రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగంలో రాముడు కూడా జన్మించాడని, అందుకే ఈ నక్షత్రానికి మతపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ యోగంలో ఎలాంటి పని ప్రారంభించినా ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతారు. ఈ సందర్భంగా మాఘ పూర్ణిమ రోజున ఎలా పూజ చేయాలి, ప్రాముఖ్యతతో పాటు ఈ పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు పూర్ణిమ తిథి ప్రారంభమై ఫిబ్రవరి పన్నెండవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు పూర్ణిమ తిథి ముగుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజు మాఘ పూర్ణిమను జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ మాఘ పూర్ణిమ రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. మాఘ పూర్ణిమకు ఒక రోజు ముందే పూజా సామాగ్రిని కొనుగోలు చేయాలి. పూజా సామాగ్రిలో ఐదు రకాల పండ్లు ఉండేలా చూసుకోండి. ఐదు రకాల పండ్లను కొనలేని వారు పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను అయినా స్వామివారికి సమర్పించవచ్చు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున దేవుడిని గులాబీ పువ్వులతో కానీ చామంతి పువ్వులతో కానీ పూజించాలి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. తరువాత దేవుని ఫోటోలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పువ్వులతో కానీ చామంతి పువ్వులతో కానీ అలంకరించుకొని పూజను ప్రారంభించాలి. పూజ చేసే ముందు పూజ గదిలో ఒక రాగి చెంబును ఉంచి అందులో నిండుగా నీటిని పోసి ఆ చెంబును దేవుని ముందు పెట్టి పూజను ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచి పెడితే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. మాఘ పూర్ణిమ శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. విశ్వాన్ని రక్షించే విష్ణువును ప్రసన్నం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. విష్ణుదేవుడికి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే మాఘ పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను చేతిలోకి తీసుకొని విష్ణు సహస్రనామాలను పఠించాలి. మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాలను పఠించిన తరువాత ఆ అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో ప్రమిదలను తయారు చేసి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. పూజ పూర్తయిన తరువాత దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టాలి. చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఈ మాఘ పూర్ణిమ రోజున స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులను వేసుకుని స్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రటి వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున విష్ణు సహస్రనామాలను పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో దీపం వెలిగిస్తారో వారికి విష్ణుదేవుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. పూర్ణిమ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ మాఘ పూర్ణిమ రోజు సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవుడికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం. ఇలా పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ మాఘ పూర్ణిమ రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లే అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున దేవతలందరూ తమ శక్తులన్నీ నదీ జలాల్లో ఉంచుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజున నదీ స్నానం చేస్తే ఎంతో గొప్పదిగా భావిస్తారు. అందుకే ఈ రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే చెరువు, నది, కొలను లేదా బావి దగ్గర స్నానం చేస్తే ఖచ్చితంగా మీకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం లభిస్తుంది. నదిలో స్నానం చేయడం కుదరకపోతే మీరు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి.
ఈ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గు వేసి ముగ్గు మధ్యలో ఎర్రటి పువ్వులను పెట్టాలి. ఎందుకంటే అష్టదళ ముగ్గు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజున పాలు, పెరుగు, ఉప్పు వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. పాలతో చేసిన స్వీట్లను అస్సలు కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం మీ సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే ఈ రోజున నలుపు రంగు బట్టలను ధరించకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దరిద్రాలు, అశుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మాఘ పూర్ణిమ రోజున ఎర్రటి వస్త్రాలు, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు ఇలా ఏదైనా ఎర్రటి వస్తువులు పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. అలాగే జీవితాంతం అనారోగ్య సమస్యలు లేకుండా జీవిస్తారు. ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున గోవుకు పచ్చగడ్డిని తినిపించాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ మానసిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.